సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
Welcome to Suman T V. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న విశ్వంభర రానే వస్తుంది అనేది నమ్మకాన్ని కలిగించింది. ఎందుకంటే నిన్నే గుమ్మడికాయ కొట్టేశారు. చివరి సాంగు చాలా అద్భుతంగా చిరంజీవి గారు నటన, ఆయన నాట్యం ద్వారా కంప్లీట్ చేశాడు. వశిష్ఠ దర్శకుడు. ఎందుకంటే ఖర్చు వెనకాడకుండా socio fantasy socio fantasy visual వండర్గా దీంట్లో ఉన్న ఆ యొక్క విజువల్ వండర్స్ ఇంక ఏ సినిమాలో గతంలో లేని విధంగా ఖర్చు వెనకాడకుండా తీశారంటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అందువల్ల అందువల్ల ఈ సినిమా లేట్ అయింది. ఏదైనా కానీ దీంట్లో త్రిష కావచ్చు, తర్వాత ఇక్కడ నటించే హీరోయిన్లో ఆషికా రంగనాథ్ కావచ్చు, ఇకపోతే కునాల్ కపూర్, చాలా మంచి తారాగణమే ఇక్కడ ఉన్నది. కాసర్ల శ్యాము ఆయన అందించాడు సంగీతాన్ని. తర్వాత భీమ్స్ యొక్క ఇది కావచ్చు, ఏదైనా కావచ్చు. నిన్న గణేష్ ఆచార్య నృత్యంలో చివరి సాంగ్ యువి క్రియేషన్స్ దాంట్లో పూర్తవటం అనేది అందరు కూడా విశ్వంభర డేట్ ఫిక్స్ అవుతుంది. త్వరలో చిరంజీవి గారిని ఆ రోజు జగదేక వీరుడు అతిలోక సుందరిలో ఎలా అయితే చూసామో, ఈ సోషియో ఫ్యాంటసీ విశ్వంభరలో అంటే వాస్తవ లోకానికి అంటే పద్నాలుగు లోకాలు ఉన్నాయని చెప్పి అనుకుంటారు, మనం ఆ లోకానికి తీసుకెళ్లే విధంగా ఉంటుంది అని చెప్పి ఆ రోజు వశిష్ఠ గారు కూడా ఇంటర్వ్యూలో చెప్పారు. ఏదేమైనా కానీ డెబ్బై సంవత్సరాల వయసులో కూడా చిరంజీవి గారికి ఆ డ్యాన్స్లో ఆ ఇది తగ్గట్లా. కాబట్టి చివరి సాంగ్ కూడా అక్కడున్న మౌనికా రాయ్తో కలిపి నిన్న నృత్యం చూస్తే అందరూ కూడా ప్రశంసిస్తారు. నేటి తరం ఎవరైతే సినిమా హీరోలు ఉన్నారో, యంగ్స్టర్స్ ఉన్నారో, పవన్ చిరంజీవి గారు చూసి నేర్చుకోవాలంటున్నారు. కాబట్టి విశ్వంభర యువి క్రియేషన్ ఖర్చు వెనకడకుండా తీస్తున్నారు. విజువల్ వండర్గా ఈ సినిమా నిలవబోతుంది, చరిత్రలో నిలిచిపోతుంది. ఇంతకుముందు గతంలో కావచ్చు, ఇప్పుడు కావచ్చు, ఎవ ఎప్పుడు రాని విధంగా విజువల్ వండర్ ఈ సినిమాలో ఉండబోతుందని దర్శకుడు వశిష్ఠ చెప్తున్నాడు. ఆయన కూడా సక్సెస్ రేటు బాగానే ఉంది, యువ దర్శకుడికి మన పేరుంది. అదేవిధంగా యువే క్రియేషన్స్ వాళ్ళందరూ కూడా విక్రము, వంశీ, ప్రమోద్ వీళ్ళందరూ కూడా ఖర్చు వెనకాడకుండా ఈ సినిమా తీస్తూ ఉన్నారు. మొత్తానికి విశ్వంభర ఆగిపోయింది, ఎప్పుడు వస్తుందో తెలియదని పరిస్థితి నుంచి విశ్వంభర రెడీగా ఉంది. పాట కూడా పూర్తయింది, గుమ్మడికాయ కూడా కొట్టేశారు. త్వరలో డేట్ ఫిక్స్ చేస్తారనే ఆ గుడ్ న్యూస్ ఏదైతే ఉందో మెగా అభిమానులకి ఒక పండగలాగా ఒకవైపు, ఎందుకంటే వీరమల్లు ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయ్యి గ్రాండ్ సక్సెస్గా రిపోర్ట్స్ వచ్చినాయి. తర్వాత ఇప్పుడు విశ్వంభర కూడా రేపు రిలీజ్ డేట్ వస్తే కనుక వాళ్ళకి అభిమానులకి ఆనందానికి హద్దులు ఉండవు. తర్వాత ఎడిదిరిగి మళ్ళీ జనవరిలో మళ్ళీ ఆయన సెప్టెంబర్ ఇరవై ఐదు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి ఓజీ వస్తుంది. తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ కూడా షూటింగ్కి వెళ్ళింది. మళ్ళీ సంక్రాంతికి నెక్స్ట్ వచ్చే సంక్రాంతికి అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఆ సినిమా కూడా రిలీజ్ డేట్ ఫిక్స్ చేశారు. తర్వాత పెద్ది, ఇట్లా మెగా ఇంట సినిమాలు వరుస వరుసనే ఉంటున్నాయి. ఒక పండగ వాతావరణం ఉంది అని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏదేమైనా కానీ మెగాస్టార్ గారు అక్టోబర్ ఆయన రేపు ఆగస్టు ఇరవై రెండు ఆయన బర్త్డే జరగబోతుంది. ఈ బర్త్డేకి ముందే మరి గుడ్ న్యూస్ డేట్ కూడా ఫిక్స్ చేస్తారేమో అని అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మొత్తానికి విశ్వంభర త్వరలో రిలీజ్ అవుతుందనేది పక్కా అనే సమాచారం నిన్న నిన్న చిత్ర బృందం గుమ్మడికాయ కొట్టిన దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది.